కార్పొరేషన్ డైరెక్టర్ బేకరీ గంగాధర్ కు ఆత్మీయ సన్మానం. హిందూపురం పట్టణంలోని అంబేద్కర్ భవన్లో ఆదివారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ బేకరీ గంగాధర్ కు ఎమ్మార్పీఎస్, ఎంఈఎఫ్ ఆధ్వర్యంలో ఘన సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్న వారిని పార్టీ గుర్తించి పదవులను అప్పగించడం అభినందనీయమని వారు పేర్కొన్నారు. అలాగే ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ సారథ్యంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమాలు చేసి మాదిగల సమస్యలపై వారి అభివృద్ధికై గంగాధర్ కృషి చేశారని అని అన్నారు. అదేవిధంగా బేకరీ గంగాధర్ మాట్లాడుతూ హిందూపురం స్థానిక ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చొరవతో తనకు ఈ పదవి లభించిందని ఆయన పేర్కొన్నారు. అవినీతి అక్రమాలకు తావు లేకుండా మాదిగ జాతి ఆత్మగౌరవాన్ని, జాతి ప్రయోజనాలను కాపాడుతానన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ తనపై నమ్మకం ఉంచి ఇంత గొప్ప పదవిని అప్పగించినందుకు కష్టపడి పనిచేస్తానన్నారు. అనంతరం ఎమ్మార్పీఎస్, ఎంఈఎఫ్, ఎంఎస్ఎఫ్ నాయకులు ఘనంగా సన్మానించారు. ఇంత పెద్ద ఎత్తున ఘన సత్కారం కార్యక్రమం నిర్వహించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు ఆంజనేయులు, కౌన్సిలర్ సతీష్, నాగార్జున, రామాంజనమ్మ, శశికళ, దళిత నాయకులు పాల్గొన్నారు.
నేను కృతజ్ఞతగా ఉండాలా. వీటన్నిటికంటే ముందు నన్ను నమ్మించి నమ్మి నన్ను నడిపించినటువంటి నా జాతి ప్రజలకు నేను కంకణబద్ధుడై ఉండాలని చెప్పేసి నా మనసు ఎప్పుడు కూడా నన్ను నిద్ర లేపుతుంది అనే విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నా. నా పరిధి కుంచించింది, నా పరిధి తగ్గింది, నా పరిధి విశాలమైంది. విశాల ప్రపంచంలో నేను ప్రయాణం చేసి జాతి ప్రయోజనాలు కాపాడే కాడ ఎక్కడ కూడా రాజీ పడకుండా, ఆత్మగౌరవం కాపాడే కాడ ఎవరికి తాకట్టు పెట్టకుండా జాతి విలువలు కాపాడుకుంటూ నా యొక్క విలువలు కాపాడుకొని ఈరోజు మీ వేదిక మీద మీ దగ్గర నిలబడ్డారనే విషయాన్ని మీరందరూ కూడా గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఎంఆర్పిఎస్ లో ఎక్కడ కూడా అరాచకాలు కానీ, ఆత్మగౌరవం దెబ్బతినే కాడ కానీ, డబ్బులు కానీ, ఆస్తుల కోసం కానీ, బేరసారాలు కానీ ఎక్కడ కూడా నా ఉద్యమ చరిత్ర చేయలేదు, చేయను, చేయబోననే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ వేదిక ద్వారా నాకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి గౌరవ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారు నా యొక్క చరిత్రను, నా యొక్క అకుంఠిత దీక్షతను, నాకున్నటువంటి కుల ఆపేక్షను మరొకసారి నీకు అధికారం చేతికిస్తున్న నీ జాతి బిడ్డల కోసం అధికారంలో ఉన్నట్టు ప్రభుత్వం యొక్క మెడలు వంచి నీ ప్రయోజనాలు దెబ్బతిని కాకుండా ఆ బిడ్డల యొక్క భవిష్యత్తును కాపాడే కూడా నా వంతు సహాయ సహకారాలు నీకు మెండుగా ఉంటాయి. నీ జాతికి ప్రయోజనాలు అందించే కాడ, ఆర్థికంగా తోడ్పడే కాడ, విద్యలో తోడ్పడే కాడ, రాజకీయాల్లో తోడ్పడే కాడ, సంక్షేమ పథకాల్లో అండగా ఉండే కాడ నా పాత్ర నీకు వెన్నంటూ ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు దూసుకెళ్ళు, నీకు నేను ఎన్నుకుంటానని చెప్పి మాటిచ్చినటువంటి మహానుభావుడు మరి నందమూరి బాలకృష్ణ గారి అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ క్రమంలో ఈ రోజు ఈ యొక్క భవనంలో నిలబడుకొని మాట్లాడడానికి కూడా ఆ నందమూరి బాలకృష్ణ గారు ఇచ్చినటువంటి చొరవ, చొరవ, ఆయన తీసుకున్నటువంటి ఏదైతే మాట నిబద్ధతకు నిదర్శనం అంబేద్కర్ భవనం విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ క్రమంలో పెద్దలందరూ కూడా నా పైన చాలా విషయాలు చెప్పారు. నేను రేపు ఎల్లుండో వన్ వీక్ లోపల మాకే.